ప్రవక్తలు ఉన్నారో మొదటి ప్రవక్తిని ఎవరు అంటే ఎవరు కాదు,
అన్న.
మిరియాం. మొదటి ప్రవక్తిని ఎవరు అంటే స్త్రీలలో మిరియాము. నిర్గమకాండము పదిహేనో అధ్యాయం ఇరవైలో ఉంటుంది. రెండో ప్రవక్తిని ఎవరు అంటే దెబోరా. మరి న్యాయాధిపతులు ఒక నాలుగు నాలుగులో దెబోరా ఉంటుంది. మూడో ప్రవక్తిని ఎవరు అంటే హుల్దా. రెండో దిన వృత్తాంతములు ముప్పై నాలుగు ఇరవై రెండు వచనంలో ఆమె గురించి ఉంటుంది. నాలుగవ ప్రవక్తినులు ఎవరు అంటే యెషయా భార్య. యెషయా దావీదు యొక్క తండ్రి యెషయా, యెషయా యొక్క భార్య, మరి ఆమె పేరు ఇవ్వలేదు. యెషయా యొక్క భార్య నాలుగవ ప్రవక్తిని స్త్రీలలో. ఓకేనా, గుర్తుపెట్టుకోరు. ఫస్ట్ ప్రవక్తని ఎవరు? మిరియాము. ఫస్ట్ ప్రవక్తని ఎవరక్క? రెండవ ప్రవక్తిని దెబోరా.
దెబోరా.
మూడవ ప్రవక్తిని హుల్దా, హుల్దా.
హుల్దా.
ఓకే. నాలుగవ ప్రవక్తిని ఎవరు?
యెషయా భార్య.
యెషయా భార్య.
యెషయా భార్య ప్రవక్త భార్యనా లేకపోతే
యెషయా ప్రవక్తనే, భార్య కూడా ప్రవక్తనే.
ప్రవక్తని?
ప్రవక్తిని. యెషయా కూడా ప్రవక్తిని. దావీదు యొక్క తండ్రి యెషయా ఉన్నాడు కదా,
ఆయన పేరు ఆయన వేరే, ఈయన వేరే అక్క.
యెషయా
యెషాయి ఆయన, ఈయన యెషయా.
లేదు, యెషయానే.
సమూయేలు గ్రంథము.
యెషయా భార్య ప్రవక్తిని, ఆమె ప్రవక్తిని. నెక్స్ట్ ఐదవది ఎవరు అంటే ఫిలిప్పు యొక్క నలుగురు కుమార్తెలు. ఫిలిప్పు యొక్క నలుగురు కుమార్తెలు, ఫిలిప్పుకు నలుగురు కుమార్తెలు ఉంటారు కదా, వారు కూడా ప్రవక్తినిలే.
అక్క, ఒకటో సమూయేలు పదహారో అధ్యాయం ఐదో వచనంలో చూడు. మీరు వృద్ధులై నాతో కూడా బలికి రండని చెప్పి యెషాయిని అతని కుమారులను శుద్ధి చేసి బలి అర్పించారు. యెషాయి యెషాయి ఈయన దావీదు తండ్రి.
యెషయా
యెషయా అంటే ప- ప్రవక్త. ఆయన యేసుక్రీస్తు గురించి చెప్పిన ఆయన ప్రవక్త యెషయా.
అయితే అక్కడ తండ్రి ప్రవక్తనే, భర్త ప్రవక్తనే, యెషయా కూడా ప్రవక్తనే, భార్య కూడా ప్రవక్తనే. అయితే ఇక్కడ ఫిలిప్పు యొక్క ఐదవది ఏంటంటే ఫిలిప్పు యొక్క నలుగురు కుమార్తెలు కూడా ప్రవక్తలే. వాళ్ళు ప్రవచి ప్రవచించేవారు మరియు అన్ని భాషలు మాట్లాడేవారు. వాళ్ళ మీదకి పరిశుద్ధాత్మ వచ్చేది అనమాట. ఓకేనా? వాళ్ళని ప్రవక్తనులని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆరవది ప్రవక్తని ఎవరు అంటే హన్నా. ఆరవ ప్రవక్తని ఎవరు? హన్నా. ఓకేనా? అపోస్తల కార్యంలో ఈ ఫిలిప్పు యొక్క కుమార్తెల గురించి ఉంటుంది, ఇరవై ఒకటి ఎనిమిది నుండి తొమ్మిది వరకు. హన్నా గురించి మరి లూకా సువార్త రెండు ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది వరకు ఉంటుంది. ఓకేనా?
కాబట్టి ఈ ఇంతమంది స్త్రీలు ఉన్నప్పటికీ వార వా ఒక్కొక్కరు ఒక్కొక్క జీవితం, వారి యొక్క జీవితాల ద్వారా మనకు మంచి పాఠాలు నేర్పిస్తున్నారు. ఏ విధంగా జీవిస్తే మనం పరలోకాన్ని చేరగలము, తండ్రి చిత్తాన్ని నెరవేర్చగలము అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. కానీ మరి అన్న మాత్రము దేవుని కోసమే కనిపెట్టుకోవాలి. మన లోకంలో మనకు ఏది రాదు, పోయింది మనకు రాదు. పోయిన వాటి పోయిన వారి కోసం మనము ఆలోచించాల్సిన అవసరం లేదు. పో మరి మన యొక్క జీవిత సుఖాల కోసం మనం ఆలోచించాల్సిన అవసరం లేదు అని ఆమె జీవితం మనకు తెలియజేసింది. ఓకేనా? అయితే విమోచకుడు వస్తాడు అని ఆమె ఏం చేసిందట? కనిపెట్టిందట. ఆ విమోచకుని చూడాలని ఆమె అనుకుందట. మరి అలా అలా జరిగిన తర్వాత అప్పటికి యెషయా యొక్క మాటలు, యెషయా యొక్క ప్రవర్త ప్రవచనం నెరవేర్పు కాలం అప్పటికి సమాప్తమైంది. సమాప్తమైన తర్వాత అప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? నాలుగు వందల సంవత్సరాలు అవుతుంది. హెజ్రా నుండి ఈ యేసుక్రీస్తుల వారి యొక్క జెకర్యా కాలం వరకు నాలుగు వందల సంవత్సరాలు సమాప్తమైపోతుంది. సమాప్తం అయిపోయిన తర్వాత ఆ కాలంలో యేసుక్రీస్తుల వారు పుడతారు. పుట్టిన తర్వాత ఎనిమిది రోజులకు యేసుక్రీస్తుల వారిని జెకర్యా మరి ఎలిజబెత్ వారు యేసుక్రీస్తుల వారిని అప్పుడు ఆ కాలంలో సున్నతి చేయించేవారు కదా. ఇజ్రాయెల్ అందరూ ఎవరు పుట్టినా ఎనిమిది రోజులకు సున్నతి చేయించాలి. అలా సున్నతి చేయించడానికి మందిరంలోకి, యెరూషలేము మందిరంలోకి వస్తున్నారు. అది ఏ మందిరంలోకి వస్తున్నారు అంటే అన్న ఉన్న మందిరంలోకి వస్తున్నారు. వచ్చినప్పుడు ఆమె యొక్క సంతోషం ఏ విధంగా ఉందో చూద్దాం. చదవండి ముప్పై తొమ్మిది. వారు అంతటా వారు ప్రభు ధర్మశాస్త్రం చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలీలోని నజరేతను
తమ ఊరికి
తమ ఊరికి తిరిగి వెళ్ళిరి.
బాలుడు జ్ఞానంలో ఎదుగుచు దేవుని దేవుని దయ ఆయన మీద ఉండెను.
ఆ బాలుడు సున్నతి గురించి ఉంటుంది.
ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరగక ఆయన సమూహంలో ఉన్నాడని తలచి
చదువు, చెప్పు చెప్పు చదవండి.
ఎరగక ఆయన సమూహంలో ఉన్నాడని తలచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తమ బంధువులలో
నలభై ఒకటి.
పస్కా పండుగ వస్తున్నారు.
పస్కా పండుగనప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఆయన పన్నెండు ఏళ్ళ వాడై ఉన్నప్పుడు
ఆ పండుగ పండుగ ఆచరించుటకై వాడ వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఆ దినములు తిరిగి తిరిగిన తర్వాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములోనే నిలిచి.
సున్నతి గురించి ఉండండి ఒకసారి చూడండి. లూకా ఆమె కూడా ఆ గలిలయలోని దేవుని కొనియాడి యెరూషలేములో
వచనం లాస్ట్
అక్కడ సున్నతి చేయించడానికి వస్తారు. వచ్చినప్పుడు ఈమె ఏం చేస్తుంది? ఇక్కడే ఉంది. అయితే ఆ వచ్చినాక ఏం చేస్తుంది ఆమె? యేసు ప్రభుల వారిని చూసి అప్పటి నుండి యేసుక్రీస్తు వచ్చాడు, ఈయననే మెస్సయ్య, ఇక్కడ ఉంది కదా, విమోచకుని కొరకు కనిపెట్టుచున్న వారందరిలో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. అంతటా వారు ప్రభు ధర్మశాస్త్రం చొప్పున సమస్తము తీరిన తీర్చిన పిమ్మట, తీర్చినాక సమస్తం అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నది సున్నతి అవంతా అయిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆమె ఏం చేస్తారంటే అన్న అన్న ఏం చేస్తుంది? యేసుక్రీస్తుల వారు వచ్చారు, ఇశ్రాయేలుల యొక్క విమోచకుడు వచ్చాడు, ఇశ్రాయేలుల యొక్క పాపాలను ఒకేసారి తీసివేయడానికి ఆయన వచ్చాడు. యేసుక్రీస్తుల వారు వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరైనా రాజులు వచ్చారా? న్యాయాధిపతులు వచ్చారా? ప్రవక్తలు వచ్చారా? రాలే. లాస్ట్ రాజు అతనే, లాస్ట్ ప్రవక్త అతనే, అన్నిటికీ పాప విమోచకుడు మహారాజు దేవాది దేవుడైన దేవుని కుమారుడు యేసుక్రీస్తుల వారే లాస్ట్ విమోచకుడు. ప్రజలందరి కోసము ఒకేసారి బలి అయిన యేసుక్రీస్తుల వారు. కాబట్టి ఆయన వచ్చాడు, ఆయననే మెస్సయ్య, ఆయన ఈ లోకానికి రక్షకుడు, పాపులందరి పాపాలను తీసేయడానికి, ప్రజలందరినీ రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడని ఏం చేసిందట? ఆ వృద్ధాప్యంలో యేసుక్రీస్తుల వారిని చూసి చాలా ఆనందించి ఆమె హృదయంలో గ్రహించిందట. గ్రహించి విమోచకుడు ఇతనే అని దేవుడు ఆమెకు సెలవిచ్చాడు, ఇతడే అని ఆమెకు గ్రహింపునిచ్చాడు. అప్పుడే ఆమె సంతోషించింది, కన్నులారా యేసుక్రీస్తుల వారిని చూసింది. ఆమె చనిపోయేంత వరకు యేసుక్రీస్తుల వారి గురించి అక్కడ ఉన్న వారందరికీ తెలియజేసింది. అంటే ఎంతమంది అయితే యేసుక్రీస్తుల కోసం ఎదురు చూశారో వారందరికీ ఆమె తెలియజేసింది, ఇతనే విమోచకుడు, ఇజ్రాయేలును రక్షించే విమోచకుడు ఇతనే, మెస్సయ్యనే మెస్సయ్యనే అనేసి ఈ అన్న ప్రచారం చేసిందట, అందరికీ చెప్పిందట. ఆ విధంగా ఆమె జీవితాంతం చెప్పుకుంటూ చివరి చివరి కాలం వరకు చెప్పుకుంటూ, చనిపోయేంత వరకు చెప్పుకుంటూ అందులోనే ఉండి సేవ చేస్తూ మరి దేవుని కోసం బ్రతికింది. తన ప్రాణాన్ని అక్కడ వదిలేసింది. ఆమె చని మరణ మరణ దినం మనకు రాయబడలేదు, ఆ విధంగా ఎక్కడ మరణించింది అనేది రాయబడలేదు. కాబట్టి ఆమె ఆ విధంగా మరి యేసుక్రీస్తుల వారి కోసమే ఎదురు చూసింది. ఆమె యేసుక్రీస్తుల వారిని చూడాలని తపన పడింది, ఆశపడింది. కాబట్టి ఆశపడిన జీవితాన్ని దేవుడు ఏం చేశాడు? తృప్తిపరిచాడు. మరి అబ్రహాం ఎదురు చూశాడు, యాకోబు ఎదురు చూశారు, ఎంతోమంది యేసుక్రీస్తుల వారిని చూడాలనుకున్నారు. కానీ మోషే లాంటి వారు ఎంతోమంది ప్రవక్తలు చూడాలనుకున్నారు, కానీ ఎవరికి అది దక్కలేదు. ఈమెకు మాత్రం ఆ అదృష్టం దక్కింది. ఎవరికి? అన్నకు. కాబట్టి ఆమె అన్న దేనికోసం నిరీక్షించింది అనే విషయాన్ని ఒక నాలుగు పాయింట్లు తెలుసుకుందాం. అన్న నిరీక్షించిన దేవుణ్ణి యేసుక్రీస్తుల వారిని కన్నులారా చూసింది ఒకటి. మరి అన్న మరి ఎన్నో సంవత్సరాలు తన యొక్క సంవత్సరాలు గడుస్తున్నా కూడా అన్నలో ఏ మాత్రం కూడా విశ్వాసం కానీ, భక్తి కానీ, నిరీక్షణ కానీ తగ్గలేదు. అలాగే మొదటగా ఎలా ప్రారంభమైందో ఆమె నిరీక్షణ, ఏ విధంగా అయితే విశ్వాసం స్టార్ట్ అయిందో ఆమె విశ్వాసము, ఏ విధంగా అయితే మొదటగా ఆమె భక్తి మొదలుకొని ఆమె భక్తి చివరి వరకు ఆ విధంగా కాపాడుకుంది. అదేవిధంగా ఆమె మరి అన్న యేసుక్రీస్తుల వారి కోసం ఎదురు చూస్తూ ఎంతో సేవా పరిచర్య, రాత్రి పగలు ఉపవాస ప్రార్థనలు, మరి కన్నీటి ప్రార్థనలు, వచ్చేవారి యొక్క అవసరతలు తీర్చడానికి కోసం ప్రార్థనలు చేసి చేసిన గొప్ప మిషనరీ, అంటే గొప్ప సేవకురాలు. ఓకేనా? అదేవిధంగా మరి ఈ అన్న గురించి మనకు బాల్యం గురించి కొంచెమే ఇచ్చారు, పద్నా వివాహం గురించి మాత్రమే ఇచ్చారు, బాల్యం గురించి ఇవ్వలేదు. భర్త పేరు మనకి ఇవ్వలేదు, మరి మరణ దినము మనకు ఇవ్వలేదు. కాబట్టి ఈ అన్న యొక్క జీవితం ద్వారా మనం ఏం నేర్చుకున్నాం? నిరీక్షణ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, లోకం కోసం ఆలోచించొద్దు, కోల్పోయిన వాటిని.